హాయ్ అండి, ఈరోజు మనం జొన్న పిండి కీరకాయతో జొన్న రొట్టె అనేది చేసుకుంటామండి. ఎండాకాలం చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. బియ్యం పిండి అండి, రైస్ పౌడరు హాఫ్ కప్ అయితే రైస్ పౌడర్ తీసుకున్నానండి. కీరకాయ హాఫ్ తీసుకుంటున్నాను, హాఫ్ అయితే సరిపోతుంది, ఫుల్ అవసరం లేదు. దీంట్లోకి మనం పెద్ద ఎర్రగడ్డలు రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క, తెల్లగడ్డలు, కొత్తి కొత్తిమీర, కరివేపాకు అండి. ఇవి అన్నీ మొత్తం మనము బ్లెండర్లో వేసుకొని సన్నగా అనేది కట్ చేసుకుందాం. అలాగే వేయించి పెట్టుకున్న నూగులు, నూగులు అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. బ్లెండర్లో అనేది పచ్చిమిరపకాయ కట్ చేసుకుని తుంచుకొని వేసుకోండి, మనకు నీట్గా మెదుగుతుంది. ఇది అనేది డైట్ చేసే వాళ్ళకి చాలా చాలా మంచిదండి. లో లో ఫ్యాట్ అనేది ఉంటుంది, ఫ్యాట్లెస్ ఫుడ్ కదండి, చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కీర ఎండాకాలం అనేది కీరకాయ చలవ చేస్తుందండి. అలాగే కొద్దిగా జీలకర్ర, జీలకర్ర కూడా బ్లెండర్లోనే వేసేసుకోండి. సన్నగా అనేది కట్ చేసుకోవాలండి. చూడండి, ఇంత సన్నగా అనేది కట్ చేసుకోవాలి. కీరకాయ తోలు తీయని అవసరం లేదండి, తోలు తీయకోకుండా అలాగే మొత్తము కొబ్బరి తురుము మీద అంతా నీట్గా తురుముకునేసేయండి. రెండు స్పూన్ల నూగులు వేసుకోండి. నూగులు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నూగులు అనేది వేసుకోండి టూ స్పూన్స్. అలాగే దీంట్లో దీంట్లో ఎటువంటి మస్ వాటర్ అనేది వేయని అవసరం లేదండి. ఒత్తి కీరకాయలో ఉండే వాటర్తోనే ఫస్ట్ మొత్తం కీరకాయ వాటర్తో నీట్గా కలుపుకోండి. సరిపోకపోతే వాటర్ వేసుకోండి. ఫస్ట్ కీరకాయలో ఉండే వాటర్తోనే కలుపుకోండి. అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. నీట్గా మొత్తం పిండి మొత్తం కలిసేటట్టుగా నీట్గా కలుపుకోండి. మీకు కారం ఇంకా తింటాము ఇంకా కావాలి అంటే కొద్దిగా కారం కానీ చిల్లీ ఫ్లేక్స్ కానీ వేసుకోవచ్చండి. నేనైతే కారం తక్కువే వేసాను, మాకైతే సరిపోతుంది. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. పిండి మొత్తం అనేది బాగా కలిసేటట్టుగా కలుపుకోండి.
మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని నీళ్ళు నీళ్ళుగా కానీ ఉండకూడదండి. మనకు రొట్టెకి చపాతీ ముద్ద అనేది ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలి. చూడండి, వాటర్ అనేది నాకు కొంచెం తక్కువ అయ్యాయి. కొంచెం అనేది వాటర్ తీసుకున్నాను, హాఫ్ కప్పు తీసుకున్నాను వాటర్. అవి చూసుకుంటూ చూసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి కూడా వేయద్దు. చూడండి, నీట్గా నిదానంగా నీట్గా కలుపుకోండి పిండిని అనేది. ప్రతిరోజు చపాతీ చపాతీ కాకుండా ఇలా కొత్తగా అనేది ట్రై చేయండి. మన ఛానల్లో సొరకాయతో కూడా, బియ్య పిండి సొరకాయతో కూడా ఇలా చేస్తున్నానండి. అది చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలం అనేది సొరకాయ, కీరకాయ ఇటువంటివి అంతా చలువ చేసేటివి కదండి. ఈ వీటిని వాడుకోండి, మీకు బాగా యూజ్ అవుతాయి. చూడండి, మనం తీసుకున్న అర గ్లా అరకప్పు వాటర్ కాలు కప్పు ఖర్చు అయ్యాయి, కాలు మిగిలిపోయాయి. సరిపోతుందంటే ఈ ఈ కంటెస్టెంట్లో పిండి అనేది ఉండాలి. ఒక ఐదు నిమిషాలు అనేది కొద్దిసేపు నాననిద్దామండి. ఒక చెమ్మగుడ్డ తీసుకోండి, ఒక తెల్లటి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ నీళ్ళలో ముంచి చెమ్మ చేసుకునేసి నీళ్ళంతా గట్టిగా పిండేయండి. మనకి ఏ సైజు అయితే రొట్టె కావాలో అంత పిండి అనేది చేతికి తీసుకొనేసి కొర మూత పెట్టేసేయండి. మనకు పల్చగా అనేది రొట్టె అనేది తట్టుకోవాలండి. చేతికి కొద్దిగా చెమ్మ అద్దుకుంటూ పల్చని రొట్టె చేసుకోండి. మరీ లావుగా ఉండకూడదు, అలా అని పల్చగా ఉండకూడదండి. మరీ ఎక్కువ పల్చగా ఉన్నా కటువుగా ఉంటుంది, లావుగా ఉన్న లోపల అనేది పిండి ఉడకదు. పల్చగా అనేది స్ప్రెడ్ చేసుకుంటూ రండి. ఇలా కాటన్ క్లాత్ పైన నీట్గా ప్రెస్ చేసుకుంటూ నీట్గా చేసుకుంటూ రండి. అలాగే ఒక పక్కన చూడండి, అలాగే పక్కన పొయ్యి మీద పెనం పెట్టేసుకునేసి స్టవ్ వెలిగించుకునేసి ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మితంగానే పడుతుందండి, మరీ తక్కువ ఏం పట్టదు, కొద్దిగా మితంగా పడుతుంది. బాగా పెనం అనేది బాగా వేడెక్కాలండి. వేడైన తర్వాత మనం కర్చీఫ్తో పాటు అలాగే పెనం పైన వేసేసేయండి. నీట్గా కర్చీఫ్ అనేది ఊరికే వచ్చేస్తుందండి. అలా నీట్గా పైన మీకు ఎక్కడైనా లావుగా ఉంది అని అనిపిస్తే పెనం పైన కూడా మనం అనేది పలచగా ప్రెస్ చేసుకోవచ్చు.
ఇలా నీట్గా అనేది సెర్చ్ చేసుకోండి. సెర్చ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న నూగులు ఉన్నాయి కదండి, ఆ నూగులు అనేది పైన అంతా చల్లుకోండి. చల్లుకొని లైట్గా ప్రెస్ చేశారంటే ఆ పిండికి అనేది ఆ నువ్వులు అతుక్కుంటాయి. బాగా మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు ఆరోగ్యానికి కూడా నూగులు అనేది చాలా మంచిదండి. దానికని నేను నూగులు అనేది ఎక్కువ వాడుతుంటాను. చుట్టూరు అనేది ఆయిల్ ఆయిల్ వేసుకోండి. చుట్టూరు ఆయిల్ ఫామ్ చేసేసి నీట్గా వీలైతే పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మూత పెట్టేసి మీడియం మంట పైన నీట్గా మగ్గనీయండి. మగ్గుతూ కాలితేనే లోపల నుంచి అనేది పిండి ఉడుకుతూ పైన కాలుతూ వస్తుందండి. రెండో కాలిందా లేదా అనేది చూసుకుందాం.
చూడండి, మనం చేసుకున్నాము.
చూసుకునేసి రెండో సైడ్కి టర్న్ చేసుకుంటామండి.
కొద్దిగా పైన
పైన అనేది ఆయిల్ ఫామ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ అనేది మాత్రం పడుతుందండి, ఎందుకంటే కొద్దిగా రొట్టె కదా, కొద్దిగా ఆయిల్ అనేది వేస్తే మనకు మెత్తగా అనేది వస్తుందండి.
వేసుకోండి.
మరీ గట్టిగా లేకోకుండా. మీకు ఆయిల్ లేకోకుండా కాల్చుకోవాలి అంటే మీ ఇష్టం అండి. మీరు ఇది ఆయిల్తో కాల్చుకోవచ్చు, నెయ్యితో కాల్చుకోవచ్చు, వెన్నతో కాల్చుకోవచ్చు. ఏ విధంగా మీ టేస్ట్ ప్రకారం మీకు ఎలా ఇష్టపడితే ఆ విధంగా అయితే కాల్చుకోవచ్చు అండి. చూడండి, రెండో సైడ్ కూడా మనం ఆవిరి పెట్టి కాల్చుకుంటున్నాం కదా, అలా రెండు సైడ్లు మనం తిప్పుకుంటూ నిదానంగా అనేది కాలనీయండి. కొద్దిగా టైం తీసుకున్నా కానీ మనం సిమ్లో మీడియంలో కాల్చుకోవడం వల్ల లోపల నుంచి అనేది మనకు రొట్టె అనేది బాగా కాలుతూ వస్తుందండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో.
అనేది పడుతుందండి, ఎందుకంటే మనం మీడియం మంట
ఈ విధంగా అనేది మనకు నీట్గా అనేది కాలాలండి.
అయితే తీసుకోవాలి.
అలాగే మనం ఇంకొకటి కూడా కాల్చుకుందాం.
నెక్స్ట్ కూడా
చూడండి చక్కగా వచ్చింది కూడా. ఆయిల్ ఫామ్ చేసుకునేసి మళ్ళీ అలాగే ఇంకొకటి కూడా మనం అనేది కాల్చుకుందామండి.
సేమ్ ఇదే విధంగా చేసుకుందాం.
ఇందాకట్లాగే నూగులు వేసుకుంటున్నాను. నూగులు అనేది చాలా మంచిదండి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ అనేది అలవాటు చేసుకోండి. పెనం మీద వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్త, ఎందుకంటే పెనం వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా చేయి కాలే ప్రమాదం అనేది ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా చేసుకోండి. ఇందాకైతే మనం ఎలా అయితే కాల్చుకున్నామో సేమ్ అలాగే చుట్టూ నూనె వేసుకుంటూ పైన కొద్దిగా నూనె అప్లై చేసుకుంటూ కాల్చుకోండి.
మూత అనేది పెట్టేసేయండి. చూడండి, రెండో సైడ్కి టర్న్ చేసుకుందాం.
మనం మీడియం మంట పైన కాల్చుకుంటున్నాం కాబట్టి కొద్దిగా టైం అనేది తీసుకుంటుందండి, కానీ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి.
చూడండి, రెండో సైడ్ కూడా కాలిపోయింది.
ఎందుకంటే కీరకాయ ఇవి అంతా చెమ్మ పదార్థాలు కదండి. చెమ్మ వల్ల ఏంటంటే కొద్దిగా బాగా లోపల నుంచి ఉడుకుతూ కాలుతుంది కాబట్టి కొద్దిగా అనేది టైం అనేది తీసుకుంటుందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మనం కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు లైక్ ఇవ్వండి, మంచిగా మంచిగా ఒక కామెంట్ ఇవ్వండి. మనం తీసుకున్న పిండి అయితే మనకు ఐదు ముద్దలు వచ్చాయండి. నేను రెండు చేశాను. దీంట్లోకి అయితే అసలు ఏది అవసరం లేదండి, ఎందుకంటే మనకు అన్ని మసాలాలు అంతా దీంట్లో వేసేస్తున్నాం కాబట్టి. కానీ నేను కొద్దిగా కారం పెట్టాను. నేనైతే పెరుగుతోనే తినేసామండి. మేమైతే చాలా చాలా స్మూత్గా అనేది వచ్చాయండి. పెరుగు కాంబినేషన్తో చాలా సూపర్గా ఉంది. మీరు కారంతో కావాలన్నా కానీ తినొచ్చండి, కారంతో కానీ పప్పుతో కానీ దేనితోనా కానీ తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ప్రతిరోజు ఒకే రకంగా చపాతీ కాకోకుండా ఇలా డిఫరెంట్గా అనేది ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూసేవాళ్ళు ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, మంచిగా కామెంట్ ఇవ్వండి, మా కష్టాన్ని గుర్తించండి. Thank you అండి. Thank you your supporting.